ముందుగా ఇక్కడున్న నాన్నలకి, మన నాన్నలకి, ప్రపంచంలో ఉన్న నాన్నలందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. ఈరోజు ఈ డేట్ ఎందుకు ఫిక్స్ చేశారనుకున్నాను మా డైరెక్టర్ గారు, అది ఆయన ఫాదర్కి ఫాదర్స్ డే చెప్పడానికి అని చెప్పేసి ఇది ఫిక్స్ చేశారనుకుంటున్నా మా డైరెక్టర్ గారు. డైరెక్టర్ గారు, ఎందుకంటే మా డైరెక్టర్ గారు ఫాదర్ కూడా ఎప్పుడు ప్రతిరోజు సెట్లో ఆయన చేస్తుంటే దూరం నుంచి చూస్తూ మురిసిపోతూ ఉంటారన్నమాట. సో అలాంటి నాన్నలందరికీ మా నింద టీం తరపు నుంచి హ్యాపీ ఫాదర్స్ డే. ముందుగా నింద సినిమా మా హీరో మనకి హ్యాపీ డేస్ నుంచి కొత్త బంగారు లోకం అవన్నీ ఒక ఎత్తు, ఈ సినిమా ఇంకో ఎత్తు అని చెప్పడం ఎటువంటి సందేహం లేదు. మేము సినిమాలో చేసామని చెప్పడం లేదు, సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ చెప్తారు. దాని తర్వాత ఆయనకి ఒక ప్రాబ్లం, ఒక ఫ్రాక్చర్ అయింది షూటింగ్లో. యాజ్ ఏ ఫిజియోథెరపిస్ట్గా నాకు తెలుసు అది ఎంత ప్రాబ్లం అది. మేము జనరల్గా అటువంటి టైంలో రెస్ట్ తీసుకోమని చెప్తాం, కానీ వరుణ్ బ్రో అవన్నీ కాకుండా ఒక చిన్న సినిమా చేస్తున్నప్పుడు దాంట్లో వచ్చే లోటుపాట్లు తెలిసిన వ్యక్తిగా కాదండి షూట్ చేద్దామని చెప్పేసి అదే స్టిక్తో వచ్చి చేస్తుంటే మా అందరికి చాలా పెయిన్ వేసేది. ఒక టైంలో ఐస్ ప్యాక్ పెట్టుకుని చేయడం అని చూస్తుంటే రియల్లీ డెడికేషన్కి we all very proud of you. ఇవంతా నింద రిలీజ్ అయిన తర్వాత, సక్సెస్ అయిన తర్వాత మీరు ఫీల్ అవుతారు. మీరు మా డైరెక్టర్ గారి గురించి చెప్పాలి. మన జీవితంలో మనందరం ఒక పని చేస్తూ ఉంటాం, కానీ మన మనసు ఆ పనిలో ఉండదు, ఇంకెక్కడో ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి రీసెంట్గా చరిత్రను తిరగరాశారు. అది ఏమనో మీకు తెలుసు, మీకు ఆయన ఎవరో కాదు, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి సినిమా అంటే ఇష్టం లేదు, అయినా సినిమా చేస్తున్నారు. కానీ ఆయన ఇష్టం ప్రజాసేవ. అలాగే అలాంటి ఎంతోమంది ఆయనకి ఇన్స్పిరేషన్. అలాంటి ఇంకొక వ్యక్తే మా డైరెక్టర్ గారు. ఎందుకన్నానంటే ఆయన బ్యాక్గ్రౌండ్ నాకు తెలీదు. ఆయన వచ్చి కథ చెప్పినప్పుడు, ఆయన నాతో వచ్చి చెప్పినప్పుడు నేను బడ్డింగ్ ఇలాగండి డైరెక్టర్ అండి, ఫస్ట్ సినిమా అండి అని అన్నారు. కానీ ఆయన యుఎస్లో ఎంతోమంది తెల్లవాళ్ళకి ఆయన మేనేజర్. ఆయన అంత పెద్ద పొజిషన్లో ఉండి కూడా ఆయనకి అది సంతృప్తి ఇవ్వలే. సినిమా అంటే ప్రాణం. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి సినిమా చేశారు. ఓ
సో ఇప్పుడే ఈ కార్యక్రమానికి విచ్చేసిన నిఖిల్ సిద్ధార్థ్ గారికి ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. ఇందాకే చెప్పాము, హ్యాపీ డేస్లో ఈ పేరుని చూడడం జరిగింది, హ్యాపీ డేస్లో వీళ్ళిద్దరిని చూడడం జరిగింది. సో వరుణ్ గారిని అండ్ నిఖిల్ గారిని, అఫ్ కోర్స్ ఇప్పుడు నిఖిల్ గారు సూపర్ హీరో.
అన్న welcome, అన్న welcome. జీవితంలో దేవుణ్ణి నమ్ముకుంటే అంతే మంచి జరుగుతుంది అని చెప్పుకోవడానికి ఒకే ఒక ఉదాహరణ మా నిఖిల్ అన్న. స్వామి రారా అన్నాడు, సూపర్ హిట్. తర్వాత Karthikeya hit, Karthikeya 2 pan India. So దేవుణ్ణి నమ్మండి, దేవుణ్ణి నమ్మండి, దేవుణ్ణి నమ్ముకుంటే మంచిగా జరుగుతుందని చెప్పడానికి మన పాన్ ఇండియా స్టార్ నిఖిల్ అన్న, ఆల్ the very best అన్న. Thank you, thank you so much. ఇక్కడికి వచ్చి మా టీంని అందరినీ బ్లెస్ చేయడానికి వచ్చినందుకు we are so happy. So అలాగ మా డైరెక్టర్ గారు కూడా అంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉండి ఇక్కడికి వచ్చి సినిమా మీద ప్యాషన్తో నిందా సినిమా చేయడం జరిగింది. ఆయన అనుకున్నది సాధించాలని చెప్పేసి ప్రతిరోజు ఫ్యామిలీ, దీపా గారు ఫ్యామిలీ మొత్తం అందరూ కూడా తోడుండి మొత్తం మేము షూట్ చేస్తున్నాం తప్పించి ఆ షూటింగ్లో లేదు, ఒక ఫ్యామిలీ అంటుంటున్నాం కదా. నిజంగా సూర్య గారు, మన సీనియర్ యాక్టర్ సూర్య గారు ఉన్నారు. ఆయన ఎప్పుడు ఎవరికి అంటే ఆయన చాలా ఫీల్ అయ్యారన్నమాట ఆ బాండింగ్ అంతా చూసి. We are so happy. మాకు ఈ షూటింగ్ చేస్తున్నప్పుడు చాలా చాలా మూమెంట్స్ ఉన్నాయి. We are very very happy. మా టీమ్ మెంబర్స్ కానీ మన మ్యూజిక్ అద్భుతంగా ఉంది. శాంతు బ్రో, శాంతు అనకన్నా ఓంకార్ అంటే బెస్ట్ ఏమో. ఓంకార్ నల్ల నుంచి సూపర్ నుంచి మ్యూజిక్. నమ్మ Ramesh bhai very good, very happy మీతో వర్క్ చేయడం. ఎడిటర్ గారికి, అనిల్ గారికి, ప్రతి ఒక్కరికి, టీంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్ అడ్వాన్స్గా చెప్తున్నా. లాస్ట్ అండ్ లీస్ట్గా ఒకటి చెప్తున్నా, మన ఇందాక లిరిక్స్లో మీరు అందరూ అబ్జర్వ్ చేశారు లేదో, ఒక లిరిక్ ఉంది దీంట్లో, సత్యాన్ని శోధించాలి, సాక్ష్యాన్ని సాధించాలి, మనకున్న నిందలను చెరుపుకోవాలి, ఈ సినిమాని పెద్ద హిట్ చేయాలి. ఇంకొక మాట, నిందలు పడకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే వినాయక వ్రతం చేసినప్పుడు సాయంకాలం నైట్ చంద్రుడిని చూడకుండా ఉంటే ఎటువంటి నిందలు పడవు. Thank you, thank you so much. Love you all, love you.
Thank you Bhadram గారు, thank you so much.